Hi hello అండి, welcome to Haashika vlogs. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఎంతో ఇష్టంగా తినేవి ఈవినింగ్ అయితే చల్ల పునుగులు, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా mysore bonda కదండి. అంతెందుకు, బయటికి ఎక్కడికైనా సరదాగా వెళ్ళినప్పుడు ఏవండి అక్కడ ఆపండి, mysore bonda చల్ల పునుగులు చాలా బాగుంటాయి అన్న సందర్భాలు చాలానే ఉంటాయి కదా మనకు. బయట దొరికే చల్ల పునుగులు, mysore bonda ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కప్పు గోధుమ పిండికి ఒక అరకప్పు దాకా పెరుగు తీసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల వరకు వరిపిండి తీసుకోవాలి. వరిపిండి ఎందుకు అంటే క్రిస్పీగా ఉంటుందండి. మొత్తం అన్నీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాము. సాల్ట్ ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండి బాగా గట్టిగా ఉండకూడదు, అలా అని బాగా జోరుగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉండాలి. అప్పుడే మనకు బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. బయట బండి మీద దొరికే చల్ల పునుగులు కానీ mysore bonda కానీ మైదా పిండి వాడి చేస్తారు కదండి. మనం ఇంట్లోనే గోధుమ పిండి వాడి చేస్తున్నాము. ఇక్కడ మనం గోధుమ పిండి యూస్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పెద్దవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా మైదా పిండి అస్సలు మంచిది కాదండి. కాబట్టి ఇలాగే గోధుమ పిండితో ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, పిండి మనం ఇలా కలుపుకోవాలండి. బాగా అంటే అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మనం పైకి తీస్తే పిండి జారుతూ రావాలండి, మనకి కరెక్ట్గా సరిపోతుంది. వంట సోడా తక్కువగా వేసాం కాబట్టి పిండికి ముప్పై నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. ముప్పై నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదండి, పిండి అయితే మనకి బజ్జీలు వేసుకోవడానికి రెడీ అయిపోయింది. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలుపుకుందాము. ఇలా కలుపుకోవడం వల్ల సోడా అంతా కూడా బాగా కలుస్తుందండి పిండి మొత్తం. పిండి కలిపిన వెంటనే బజ్జీలు వేసేయాలి అనుకుంటే ఇంకొంచెం వంట సోడా వేసుకుంటే సరిపోతుందండి, మనకు మెత్తగా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకోవాలి. బజ్జీలు వేయగానే మాడిపోతాయండి, ఇది మట్టికి గమనించుకోండి. మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు కొంచెం చిన్న సైజులోనే వేసుకోవాలండి, అప్పుడు టేస్టీగా క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం వేసేది mysore bonda అండి. ఇవి రెండు వాయిలు వేసిన తర్వాత ఇంకో రెండు వాయిలు చల్ల పునుగులుగా వేసుకోవచ్చు. మనం గోధుమ పిండి యూస్ చేసాం కాబట్టి అస్సలు ఆయిలే లాగదండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూసినట్లయితే ఒక చుక్క ఆయిల్ కూడా లాగవు. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎంతో రుచిగా ఉంటాయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి పది పదిహేను తినేస్తారండి, అంత బాగుంటాయి అన్నమాట.
పిండి కలుపుకునేటప్పుడు మనం పెరుగు వేసాం కదండి, పెరుగు బాగా పుల్లగా ఉంటే కూడా బజ్జీలు టేస్టీగా ఉంటాయండి. ఒక వాయి వేసిన తర్వాత ఇప్పుడు రెండో వాయి వేసుకున్నాం కదండి. ఇవి అయిపోయిన తర్వాత చల్ల పునుగులుగా వేసుకోవచ్చు. మైసూర్ బోండాకైనా చల్ల పునుగులకైనా పిండి ఒకటేలా కలుపుతారండి. చిన్న సైజుగా వేసుకుంటే చల్ల పునుగులు, పెద్దగా వేసుకుంటే mysore bonda అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వాయి తీసేసిన తర్వాత ఇప్పుడు చల్ల పునుగులుగా వేసుకుందాము. ఇప్పుడు కొంచెం చిన్నగా చల్ల పునుగులు వేసుకుందాము. ఈ mysore bonda చల్ల పునుగులకి పుల్ల పుల్లగా ఉండే చట్నీ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, తప్పకుండా ట్రై చేయండి. అల్లం చట్నీ, కొత్తిమీర పచ్చడి, టమాటా చట్నీ వీటితో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొత్తిమీర పచ్చడి అయితే రోట్లో చేసిందండి, మన ఛానల్లో ఉంటుంది. లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.